రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక ఇందిరా చౌక్ లో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ చెలుకల తిరుపతి మాట్లాడుతూ రాహుల్ గాంధీ జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకుని సంబరాలు నిర్వహించామని అన్నారు. రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పటికైనా దేశంలో అధికారంలోకి వస్తుందని, రాహుల్ గాంధీ భావి భారత ప్రధాని అవుతారని ధీమా వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య పుట్టినరోజు సందర్భంగా కేక్ తినిపించి కాంగ్రెస్ నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ Z P T C Gatla Meenaiah, PACS director Kesireddy Narsareddy, B C C L అధ్యక్షుడు గండి నారాయణ, ఆలయ చైర్మన్ కొమిరి శంకర్, ఎర్రం గంగా నర్సయ్య, గడ్డం శ్రీనివాస్, గండి అశోక్, సనుగుల గంగాధర్, బైరి గంగమల్లయ్య, మడిశెట్టి అభిలాష్, నంద్యాడపు లక్ష్మీ నర్సయ్య, సూర యాదయ్య, దయాల శ్రీనివాస్, ధర్నా మల్లేష్, అట్టపల్లి మల్లేశం, వడ్ల నారాయణ పాల్గొన్నారు.
గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రుద్రంగి మండల కేంద్రంలో కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అందరూ పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు చేసుకోవడం జరిగింది. కాబోయే ప్రధాని సబ్బండ వర్గాల కోసం కులగణనను తీసుకొచ్చి పేద ప్రజలకు అభ్యున్నతి కోసం ఎంతో ఆలోచించే వ్యక్తి మన రాహుల్ గాంధీ గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేశారు.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. తాను కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడానికి ఈ దేశమంతా ఎంతో పాదయాత్ర చేస్తూ ఎంతో కృషి చేస్తున్నాడు. రాబోయే రోజులలో తప్పకుండా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. ఈ బీజేపీ విధానాలను అనుక్షణము వ్యతిరేకిస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నటువంటి కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారికి మరొకసారి జన్మదిన శుభ.
మరి బీసీ వర్గాలు, ఎస్సీ వర్గాలను, అన్ని వర్గాలను, సంపన్న వర్గాలను మరి ముందుకు తీసుకుపోయే విధంగా బీసీ గణన, జనగణన చేపట్టి మరి దేశంలో జనగణన చేపట్టాలనే ఒకే ఒక ఉద్దేశంతో మరి కాశ్మీర్ నుంచి కూడా కన్యాకుమారి వరకు పాదయాత్ర నిర్వహించి భారతదేశంలో ఏదైతే పరిస్థితులు ఉన్నాయో వాటిని అవన్నిటిని అవపోసన పట్టి మరి రానున్న రోజులలో వారికి మరింత ఉన్నత సంక్షేమ కార్యక్రమాలు చేపట్టే విధంగా వారు చేపట్టిన కార్యక్రమాలు మరింత ముందుకు పోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ రానున్న రోజులలో ప్రజలందరూ కూడా వారిని ఆశీర్వదించి మన దేశ ప్రధానిగా చూడాలని ఒక్కొక్క ఒక్కొక్క కాంక్షతో మరి అందరూ కూడా పనిచేయాలని సందర్భంగా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
స్థానిక రుద్రంగి మండల కేంద్రంలోని ఇందిరా చౌక్ ప్రాంతంలో కాంగ్రెస్ కుటుంబ సభ్యుల మధ్యలో గౌరవనీయులు భావి భారత ప్రధాని అయ్యేటువంటి రాజీవ్ రాజీవ్ గాంధీ కుమారుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారి యొక్క పుట్టినరోజు వేడుకలను అత్యంత ఘనంగా జరుపుకోవడం జరిగింది. స్వీట్ల పంపిణీ చేసుకోవడం జరిగింది, కేక్ కట్ చేసి. ఏదైతే రాహుల్ గాంధీ గారు మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా పాదయాత్ర చేసి ప్రజలు బీసీ వర్గాలను, ఎస్సీ వర్గాలను అందరినీ వారి ఉన్న బాధలు గుర్తించి ఒకే ఒక్కడిగా రాష్ట్రంలో కూడా అధికారంలోకి తెచ్చే ఘనత రాహుల్ గాంధీ గారిది. అదేవిధంగా రాబో రోజుల్లో మరి ప్రధానిగా కూడా మనందరం చూడాలని, కాంగ్రెస్ పార్టీకి వెన్నంటి ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చే కాంగ్రెస్ కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ జై కాంగ్రెస్.